ఎట్లుంది గార్మెంట్ పరిస్థితి?
నా పేరు ఫారూఖ్. నా పేరు ఫారూఖ్. పని కొంచెం ఇబ్బంది ఉంది. పనిది రెడీమేడ్ పనిది చాలా గడవాలంటే కష్టం ఉంది రెడీమేడ్ పనిది.
ఎన్నేళ్ళ మీరు ఈ పని చేయబట్టి?
నేను పన్నె పదహైదు సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ఎట్లుంది అంటే ఇప్పుడు ఏ దేనివల్ల ఇబ్బంది పడుతుంది మీకు?
పని చాలా ప్రాబ్లం ఉంది. పని ఏమంటే
దొరకడం లేదా?
దొరకడం లేదు ఎక్కువ, అంతే.
మామూలుగా నెలకు ఎంత సంపాదిస్తారు మీరు?
నెలకి ఎనిమిది వేలు సంపాదిస్తాం. ఫస్ట్ పదివేలు పన్నెండు వేలు సంపాదిస్తుంటే ఇప్పుడు ఎనిమిది వేలు ఆరు వేలు అట్లా అవుతుంది.
ఈ కరెంటు పరిస్థితి ఎట్లుంది ఇప్పుడు?
కరెంట్ది కూడా కొంచెం ప్రాబ్లం ఉంది.
అంటే మీరు ఓన్ వర్కా ఇది పీస్ పీస్ రేట్?
లేదు, పీస్ వర్క్ మాది, Piece work.
ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఎలక్షన్లలో రా ఎట్లాంటి వాళ్ళు ఎమ్మెల్యేగా అవుతే మన గార్మెంట్ రంగం డెవలప్ అవుతుంది?
మంచి వాళ్ళు ఉండాలి.
అంటే ఇప్పటివరకు ఏమైనా చేసినారా రాజకీయ నాయకులు గార్మెంట్ అభివృద్ధికి?
అంత ఐడియా లేదు నాకు. ఇంతకు ఇంతకు ముందు పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు పట్టించుకునే వాళ్ళు వస్తే మంచిది. రెడీమేడ్ కార్మికులకి మంచి చేయాలి. ఎమ్మెల్యే బాగా రావాలి మా రాయదుర్గంకి. బాగా యూనిట్ నడిచినట్ల మాకు పని తెప్పియండి ముందర వాళ్ళతో. యా ప్రభుత్వం రాని మాకు సంవత్సరంకి పదివేలు వచ్చినట్ల చేయండి. యా రాజకీయాన్ని కానీ యా పార్టీ అయినా రాని మాకు చేస్తే మంచిది కార్మికులకి, రెడీమేడ్ కార్మికులకి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.